ప్రజలారా, నిన్న ఒక వ్యక్తి నన్ను అడిగాడు, నువ్వు ఈ స్టేజీకి వచ్చావనంటే పది మందిని ముంచి వచ్చావని అడిగాడు. వందలాది మందికి జీవనోపాధి కల్పిస్తూ నా కష్టం ఎంతో కష్టాలున్నా నేను ఈ రోజుకి ఈ స్టేజీకి చేసుకుంటూ ఈ ప్రయాణం ఇక్కడి దాకా ఆపలా చేస్తా పోతాడా. కానీ నా శ్రమ, నేను చేసిన కష్టాలకంతా ఆ రోజుల్లో కానీ చేసి పెట్టిన వీడియోలు ఉండింటే ఈరోజు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఖచ్చితంగా దాన్ని రిలేటెడ్గా వీడియోలు నేను చేస్తాను. కానీ కావ కేవలం ఏంటంటే నా బిజినెస్ పర్ప పర్పస్గా నేను దాన్ని చూసుకుంటూ దీన్ని చేయాలంటే చాలా కష్టమైనది. లేకపోతే రోజుకి నాలుగైదు వీడియోలు చేయగలుగుతాను. ప్లీజ్, ఒక వ్యక్తి ఎదుగుతాడాడు, ఎదిగినాడని అంటే అతనికి ఎంతో కష్టం ఉంటుంది. దుష్కారణంగా ఎదుటి వ్యక్తిని, కష్టపడి పైకి వచ్చిన వ్యక్తిని దుష్కారణంగా ఒక మాట మాత్రం అనబాకండి. అతనికి ఎంతో శ్రమ, ఎంతో కష్టంతో కూడుకున్నటువంటి ఇది ఉంటుంది. దయచేసి ఆ విధంగా మాట్లాడబాకండి. మీ మందల బాలాజీ. Thank you.